అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataku స్వాగతం. ఈరోజు మా తోటలో వర్క్ చేయించడానికి పురమాయించాడు అనమాట అండి మా మరిది. తను వెళ్తూ ఉంటే నేను కూడా వస్తాను అని చెప్పి నేను బయలుదేరానండి. కానీ పొద్దున్నే లేచేసరికి వర్షం స్టార్ట్ అయింది. వెళ్దామా మానదామా అని మేము ఆలోచించుకుంటూ ఉన్నాము. కానీ తోటలో అయితే వాన లేదంటండి. ఫోన్ చేస్తే తోటలో వర్షం ఏమీ లేదు, ఎండపడ వస్తుందండి, మేమైతే స్టార్ట్ చేసాం వర్క్ అని చెప్పారు అక్కడ పని వాళ్ళు. అందుకనే ఇక మేము కూడా మార్నింగే బయలుదేరామండి. నేను, మా వారు, మా మరిది గారు ముగ్గురం కూడా మా గార్డెన్కి బయలుదేరాం. సాయి నా కూడా రా, వస్తానన్నాడు. ఇగో బాయ్ బాయ్. టార్చ్ వచ్చింది. ట్రైప్యాడ్ పెట్టావా? శివయ్య రా కూడా.
ఏంటి అందరినీ పిలుస్తున్నావా?
అవును,
ఎంతమందిని పిలుస్తావు తోట దగ్గరికి? ఆ?
మళ్ళీ వెళ్తా, దారిలో మావుళ్ళమ్మ తల్లిని కూడా పిలుస్తా.
సకల దేవుళ్ళని తీసుకెళ్ళిపోవడానికి.
ఆంజనేయ నువ్వు కూడా రా. దారిలో కనిపించిన అందరినీ పిలుస్తాను ప్రేమ.
పిలు పిలు, అందరినీ తీసుకెళ్ళాలి కారు దగ్గర.
అదే ఇగో ఇక్కడ శివయ్య ఉంటాడు. శివయ్య నువ్వు కూడా రా. భోగలింగేశ్వర స్వామి ఇక్కడ ఉన్నది.
ఎవరివమ్మా ఎవరివమ్మా ఎగిరి వస్తే పావురమ్మ, ఎగిరి వస్తే పావురమ్మ.
భీమేశ్వర స్వామి నువ్వు కూడా రా.
ఏంటి F1 పెట్టావా?
తిరిగి తిప్పావా? ఒక పెసరట్టు ఉప్మా, బజ్జీ, గారి, పునుగు
అన్నీ ఒక్కో ప్లేట్.
ప్లేట్ ప్లేట్
ఐదు చెప్తాను నేను, ఒకడే కదా వెళ్ళడం నాకు తెలిసి.
కూడా వస్తాడంట బసవయ్య, తీసుకెళ్దామా? కారెక్కయ్యా
నీ మీదకి వచ్చేస్తాడని
అడ్డుగా నిలబడ్డాడు మరి. బాబు డ్రైవింగ్, ఆనంద్ బాబు ఎంజాయింగ్. మచిలీపట్నం 52 అంట, వెళ్ళిపోదామా? టిఫిన్ చేసి వద్దాం పోనీ.
ఉడిపికి వెళ్ళా.
ఉడిపి హోటల్కి వెళ్ళి. ఇది మన తోటకి వెళ్ళే ఇంకో రూట్. ఇది ఈ స్ట్రైట్ రోడ్డేగా. ఇంకా
అక్కడే ఈ ఊరు పెద్ద ఆయన, ఆయనకు 100-150 ఎకరం ఉంది.
ఇల్లు ఎంత బాగుందో. అవునా?
ఆయనే
వచ్చేసాం మన తోటకి. మనుషులు ఉన్నారు.
చేస్తున్నారు.
మేము వెళ్ళేసరికి వర్కర్స్ ఇద్దరు పని వాళ్ళని పెట్టాం కదండి, వాళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారనమాట. తోటంతా ఎండు కొబ్బరాకు రాలిపోయి ఉన్నదండి. కొద్దిగా తోట పని చేయిద్దామని అనుకుంటున్నాం. మామిడికాయల సీజన్ అంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు తోట పని చేయించాలంటండి. ఒక్కరోజు అయితే అవ్వదు. ఈ రోజు అయితే నేను మా వారు కూడా వచ్చామన్నమాట. నేను కొద్దిగా రెస్ట్గా ఉంటుంది అనే ఉద్దేశంతో మేము కూడా బయలుదేరి వచ్చామన్నమాట అండి.
కొబ్బరికాయలు కూడా అక్కడక్కడ మన తోటలో చాలా ఉన్నాయండి.
వాళ్ళు ఏరలేదు, అదే కదా చెప్తుంటా. వాళ్ళ కోసం లేదు, ఉన్నాయని నాశనం చేశారు.
ఇంట్లో ఉన్న వాడుకుందాం.
పట్టుకెళ్ళి
కిలో పట్టుకెళ్ళిపోతే.
నాడు రోజు దేవుడికి కొడతాం కొబ్బరికాయలు, అయ్యైనా. ఇలాగా ఆకులు రాలిపోయి ఉన్నాయి, అంతా ఒక దగ్గర పెడుతున్నారు. ఇది ఈ పని చేయిస్తున్నారు అనమాట. పొద్దున్నే ఫోన్ చేసాం, మేము వచ్చేసరికే వీళ్ళు పని ప్రారంభించేశారు. నయం ఇక్కడ వర్షం లేదు ప్రేమ, వర్షం ఉందేమో అని ఆగిపోతే వేస్ట్ అయ్యేది.
అందుకనే నేను ఫోన్ చేశాను నేను.
ఏమండి మొత్తం ఇలా తాటి పిలకలు వచ్చేసినాయండి. ఇదిగో ఇలా ఇయ్యా, ఇదిగో ఇలాంటివి ఉంటాయి కదా, దీనిలోంచి తాటి పిలకలు వచ్చేస్తాయి అన్నమాట.
బుర్రగుంజు.
మొత్తం ఇదిగో అంతా ఉన్నాయి. అటు చూడండి ఎన్ని ఉన్నాయో, వందలు వందలు ఉన్నాయి. అటు చూడు.
తాటికాయ చూడు.
ఇయ్యా మీకు
ఇక్కడ ఈ కొబ్బరి అక్కడ, ఇగో ఈ కొబ్బరి అక్కడ,
ఏది ఈ కొబ్బరాకు దగ్గరదే తీసా, ఇంకెక్కడుంది? ఎండుకొమ్మ దగ్గర అంటున్నారు, నాకు ఎక్కడ కనపడలే.
అదిగో అక్కడ, అదిగో ఆ తెల్లంగా ఈ రెండు మా మధ్య నుంచి చూడు, ఐదు రెండు కాయలు ఎలాడుతున్నాయి.
ఏమో నాకు కనపడట్లేదులే, పోన్లే.
ఇదిగో ఎండు కొమ్మ ఉందా?
కోళ్ళు చూడు, బొబ్బొబ్బొబ్బొబ్బో బొబ్బొబ్బొబ్బో. మన తోట పక్క వాళ్ళ కోళ్ళు అనమాట అండి ఇవి. వాళ్ళు చాలా కోళ్ళని పుంజుల్ని పెంచుతూ ఉంటారనమాట. మనం కారు పెట్టాం, అక్కడ పాక కూడా కనిపించింది కదా, అందులో చాలా పుంజుల్ని పెంచుతూ ఉంటారనమాట అండి. కొద్దిసేపు తోటంతా తిరిగిన తర్వాత వర్కర్స్ని బ్రేక్ఫాస్ట్కి ఆగమన్నాము. అప్పుడు మేము వాళ్ళు అందరం కలిసి కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. భీమవరం నుంచే టిఫిన్లు తీసుకువెళ్ళాను కదండి. ఓపెన్ ప్లేస్లో ఆ టిఫిన్లన్నీ పెట్టుకుని తింటూ ఉంటే భలే బాగున్నదండి.
ఇది అక్క ఆవిడే ఈ వాడు కాసులు కాసులు అన్నదమ్ములు. వాళ్ళ తమ్ముడు బాలకృష్ణ అని ఆ పాక కట్టారు కదా.
కోళ్ళు పెంచినారంట ఉందో.
ఈ కోళ్ళని ఏం చేస్తారు?
రెండు
అవునే, ఉంచుకోవటానికా పోటీలకా?
పోటీలకి
అచ్చుడు ప్రేమ ఏదో వెళ్ళింది.
చెప్తా చెప్తా
ఉంటాడు.
చల్లారిపోతుంది.
అవును, చల్లారిపోవాలి.
చల్లారిపోతుంది.
ఒకసారి వేసుకో, తిరగేసుకో.
దీని వేడి ఎక్కువైపోయింది ముందు. ఎందుకంటే ఈ కోళ్ళన్నీ మేతలు మేపేసి అక్కడికి వెళ్ళిపోతాయి.
నాకు షుగర్ చాలలేదు, ఓ షుగర్ పొట్లం పెట్టుకుందాం అనుకున్నా.
నీ పుంజులే.
ఆ పెట్టలు 4-5 పెట్టలు
వద్దు, మీద పడుతుంది, వద్దులేబ్బా.
పుంజి కాదు ఇది,
అవును, అరే రే రే.
ఎప్పుడైనా పడుతుంది, మళ్ళీ ఏరించాలి.
ఇంకా ఇదంతా ఇది మొత్తం కొబ్బరి. ఇది 2 ఏకర్స్. ఈ 2 ఏకర్స్ కొబ్బరి ఉంటుందన్నమాట.
ఇదిగో అరెకరం ఉంది కదా
ఆ చివరన ఒక 4 ఉంటాయి మామిడి చెట్లు. అటంతా కూడా మామిడి చెట్లు. 2 ఏకర్స్ మామిడి చెట్లు ఉంటాయి అటు. ఈ 2 ఏకర్స్ ఏమో కొబ్బరి చెట్లు ఉంటాయి. ఇటు ఒక అరెకరం ఉన్నది, అది ఖాళీగా ఉంది. ఇప్పుడు ఏమన్నా చెయ్యాలి, ఏమన్నా మొక్క పాతించాలి, నాటించాలి అని అనుకుంటున్నాము. చూపిస్తాను. ఆ నెట్ కనిపిస్తుంది కదా, నెట్ నుంచి యువతలకి ఒక అరెకరం ఏమన్నా ఆ ఖాళీ స్థలంలో మళ్ళీ మనం మొక్కలు పాతించుకోవచ్చు.
బ్యాక్ సైడ్ వస్తుందా చూడటానికి.
ఎండగా ఉంది రా. అదిగో ఆయన వస్తున్నారు. ఈ ఖాళీ స్థలంలో ఏమన్నా వేయించాలి, అలా ఖాళీగా ఉన్నదన్నమాట. మామిడి వేస్తే ఈ పాటికి మంచిగా చెట్లు వచ్చేసేయి అని అంటారు. ఇప్పటి వరకు వేయించలేకపోయాం.
ఒక రోజుకి ఈ 2 ఎకరాల్లో ఉన్నదంతా ఏరటం అయ్యిందనమాట అండి. ఇంకా కొబ్బరి తోటలోకి వెళ్ళనే లేదు. చాలా చోట్ల ఇట్లా కుప్పలు చేసి ఉంచారనమాట కొబ్బరి ఆకునంతా కూడాని. దాని మీద మట్టి వేసి, అంటే ఆవు కసువు ఉంటుంది చూడండి, అదంతా వేసి దాని మీద ఏదో జల్లుతారంటండి. జల్లితే అదంతా కూడా ఎరువుగా తయారవుతుందంట. మా మరిది గారు అది తెప్పిస్తున్నారనమాట. అందుకనే అవన్నీ చాలా చోట్ల కుప్పలుగా వేయించి ఉంచారనమాట. ఏమండి, తోటలో తిరగటం అని అనుకుంటాం కానీ విపరీతమైన ఆకలి వేసేస్తూ ఉంటుంది. అలానే అంత తిరుగుడు అలవాటు లేక విపరీతమైన నీరసం కూడా వచ్చేస్తుందండి నాకు.
మీ అంకుల్ గారు చూడండి,
పర్యవేక్షిస్తున్నా.
పర్యవేక్షిస్తున్నారా బాబు? పర్యవేక్షించండి. మళ్ళీ ఒక కప్పు కాఫీ వేసుకున్నానండి.
తగ్గి
కొంచెం వేడిగా అంటారా?
గ్లాసే ఏది వేయాలి గ్లాసు.
అమ్మా, ఆహా,
గాలి కప్పేస్తుంది.
చల్లగాలేస్తాను.
అక్కడొకటి అక్కడొకటి చిటారు కొమ్మల్లో మామిడికాయలు కనిపిస్తూ ఉన్నాయన్నమాట అండి. ఆ వర్కర్స్నే ఆ కాయల్ని కొయ్యమంటే కోస్తున్నారు కానివ్వండి, ఆ పైనుంచి కింద పడటమే అవి బ్రేక్ అవుతున్నాయి. కొన్ని అయితే ఆల్రెడీ పురుగు పట్టేసేసి ఉన్నాయండి. అంటే వర్షం పడితే మామిడికాయలోకి పురుగు చేరుతుందంట.
మరి ఇప్పుడు జూన్ నెలాఖరికి వచ్చేసింది కదండి, ఇక సీజన్ అయిపోతుందనమాట. కానీ ప్రాణం అప్పక ఆ ఉన్న కాయలను అలా వదిలేయలేక అలా ఒక్కొక్కటైనా సరే కోయమని చెప్పి కోయిస్తుంటే ఇదిగోండి ఈ రూపంలో ఉన్నాయండి ఒక్కొక్క కాయను. <laughs> భలే బాధ వచ్చేస్తుంది వాటిల్ని చూసుకుంటే మాత్రం. కానీ మనం ఏం చేస్తామండి, ఇంకా వచ్చే సంవత్సరం అన్నా కొంచెం ముందే కళ్ళు తెరవాలి అని అనుకుంటున్నామండి.
ఈ పట్టు సరిపోతారా బాబు?
కట్టెలు పొయ్యి పెట్టుకున్నాం అనుకోమ్మాయి, అదంతా పొయ్యిలో పెట్టేసుకోవచ్చు.
ఇవన్నీ వాడచ్చు. కట్లు పొయ్యి పెట్టుకుంటే మనకేమి వంట చెరుకుకి ఇబ్బంది ఏం లేదు.
డొక్కా అవి పెట్టేయచ్చు, శుభ్రంగా ఈ పీసులు పడేయచ్చు.
తాటికాయలు. ఉదయమే వచ్చిన వర్కర్స్ 12 వరకు వర్క్ చేస్తారంటండి. వాళ్ళ టైమింగ్స్ అవే అంట. ఇక మిట్ట మధ్యాహ్నం అయిపోయింది కదా, వాళ్ళు కూడా అన్నీ క్లోజ్ చేస్తారు. అంటే ఒక్క రోజుతోటి అవ్వదు. మా మరిది గారు వచ్చి వర్క్ చేయిస్తారు. ఈ రోజు అంటే నేను వచ్చానమాట. ఈ రోజని కాదండి, నాకైతే ప్రతిరోజు రావాలని అనిపిస్తుంది. కాకపోతే నా పనులు నాకు ఉంటాయి కదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత బాడీ ఎక్కువగా అలిసిపోయినట్లు అవుతుంది, అలానే కొంత శక్తి వచ్చినట్లు కూడా అనిపిస్తూ ఉన్నదండి. బహుశా ఆ పర్యావరణానికి అనుకుంటా చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. మా మరిది గారు అయితే వరుసగా ఒక వారం రోజుల పాటు ఆయన తోటకి వస్తారు. మధ్యలో వీలైతే నేను కూడా వద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఫ్లాస్క్లో మిగిలిన కాఫీ ఉంటే ఆ కాఫీని కూడా గ్లాస్లో వేసేసుకుని దాన్ని ఇప్పుడన్నా ఎంజాయ్ చేస్తూ తాగుదాము అని చెప్పి ఏయో 4 రీల్స్కి వాటికి తీసుకున్నాను అనమాట అండి. <laughs> ఇక అన్నీ ప్యాక్ చేసుకుని ఇంటికి బయలుదేరిపోయామండి.
ఇగో ఇది మీ ఇద్దరికి ఉత్తినే నజరానా.
నజరాన.
Thank you.
Okay, bye bye.
చూడు కొంగలు ఎన్ని ఉన్నాయి, ఏమి ఎగరట్లేదు. సరే పోనీ. మొన్నేమో బాతులు కనిపించినాయి కదా, ఇప్పుడు చూడు కొంగలు ఉన్నాయి. ఆక్సిజన్ కోసం చేపల చెరువుకి అలా పెట్టారు. రొయ్యల చెరువు. ఇటు సైడ్ అంతా కనుచూపు మేర అంతా రొయ్యల చెరువులు, చేపల చెరువులే ఇవన్నీ కూడా. ఈ వంతెన దాటితే మన ఊర్లోకి వెళ్ళిపోయినట్టే. అంతేనా? ఇది లోసర్ వంతెన అనమాట.
Limits, Bhimavaram limits.
Bhimavaram లిమిట్స్లోకి వెళ్ళిపోయినట్టే.
ఇక ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా తోట పని చేయించి తిరుగు ప్రయాణం అయ్యామన్నమాట అండి. నిజానికి మా మరిది ఒక్కరే తోట పని చేయించడానికి బయలుదేరారు. కాకపోతే ఇంట్లో ఉంటే నేను ఎక్కువగా ఫోన్ చూసేస్తున్నాను నన్ను ఏదో ఒకటి ఎంగేజ్ చేస్తూ ఉంటున్నారనమాట అండి వీళ్ళు. <laughs> అలానే తోటకి వచ్చి ఆ చెట్ల మధ్యన తిరుగుతూ ఉంటే చాలా ప్లెజెంట్గా అనిపించిందండి. అక్కడ పక్షుల కిలకిలలు తప్ప ఇంకా ఏమీ వినపడవండి. చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మధ్య మధ్యలో వచ్చి ఇలా రిలాక్స్ అయినా చాలా బాగుంటుందని అనిపిస్తుందండి. అందుకనే న్యాచురల్గానే వీడియో యాజ్ it ఈస్గా పెట్టేసేసాను. మన వాళ్ళు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.